నిన్న విజయ్ కుమార్ మాట్లాడాడు, ఏమని? మిథానీ ఫ్యాక్టరీ పోయింది, మిథానీ ఫ్యాక్టరీ ఉంటే చాలామందికి ఉద్యోగాలు వచ్చిండేవి, ఆ ఉద్యోగాలు ఇవాళ రాకుండా పోయినాయి, అది వేరే రాష్ట్రానికి పోయిందని చెప్పి మాట్లాడాడు. విజయ్ కుమార్ గారు, నువ్వు గుర్తుంచుకోవాల్సింది, మీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కానీ మీ మాజీ ఎమ్మెల్యే గారిని కానీ అడగండి. ఆ రోజు శంకుస్థాపన చేసే టయానికి అన్నీ రెడీ చేసాము. ఆ రోజు కూడా మేము ఆ పార్టీలోనే ఉన్నాము, ఫ్లెక్స్లు కూడా అన్నీ రెడీ చేసాము. వెంకయ్యనాయుడు గారు వస్తున్నాడని శంకుస్థాపనకి మాజీ సీఎం గారు ప్రోగ్రాం క్యాన్సిల్ చేశాడు. దానివల్ల ఆ ఫ్యాక్టరీ ఇక అక్కడి నుంచి కుంటుపడిపోయింది. అది ఇవాళ పక్క రాష్ట్రాల్లో పోయిందో ఎక్కడ పోయిందో మనకు తెలియదు. ఈరోజు ముఖ్యంగా ఆ మిథాని పొలానికి కానీ, మన పక్కన చెస్లో కానీ మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సాయశక్తుల ఫ్యాక్టరీలు తేవాలని, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని అదే ప్రయత్నంలో ఎంపీ గారు అయితే కేంద్రంలో కూడా గట్టిగా కృషి చేస్తున్నాడు. మన ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో సీఎం గారి దృష్టికి, పరిశ్రమల శాఖ మంత్రి దృష్టికి, లోకేష్ బాబు దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కూడా పరిశ్రమలు కావాలని చాలా వరకు కృషి చేస్తున్నారు. ఇంకొక మాట అన్నాడు, దానికి సంతోషం నాకు కూడా. ఈ రైతు విషయాన్ని గురించి ఎమ్మెల్యే గారు, చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళు అసెంబ్లీలో ప్రస్తావించారనే దానికి సంతోషం ఉండి మాట ఉండేట్టు మాట్లాడాడు. ఈరోజు పాత నాయకులు ఎన్ని దఫాలు ఎమ్మెల్యేగా చేసినా ఏం చేసినా అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గాన్ని గురించి మాట్లాడినోళ్ళు లేరు. మా NELLORE జిల్లా చరిత్రలో ఆ రోజు వెంకయ్యనాయుడు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్రాన్ని గురించి కానీ నియోజకవర్గాల గురించి కానీ గట్టిగా కూడా మాట్లాడి ఏ సమస్యలున్నా కూడా అసెంబ్లీలో మాట్లాడారు. ఇవాళ మన కోవూరు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం ఏంటంటే మనకి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు ఇవాళ మన ఎమ్మెల్యేగా రావటం చాలా అదృష్టం. కనీసం ఒక సంవత్సరం రోజుల్లోనే ఏ ఎమ్మెల్యే మాట్లాడినంత అసెంబ్లీలో ప్రతి సమస్యను గురించి, ప్రతి దాని గురించి నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కూడా అసెంబ్లీలో చర్చించి సీఎం గారి దృష్టికి కానీ అందరి దృష్టిలో కానీ ఎవరిని గురించి ఈ విమర్శించడం కానీ ఏమీ చేసినోడు కాదు. దానివల్ల వాళ్ళ విలువలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు పెట్టారు, బాగానే ఉంది. ఇవాళ ఇంకోటి గుర్తుంచుకోవాలి విజయ్ కుమార్ గారు, ఇవాళ మన నియోజకవర్గంలో ఇంకో కుటుంబం ముందుకు వచ్చింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఇవాళ ఎన్ని సేవలు చేస్తున్నారో, ఎంత గ్రాంట్లు ఇస్తున్నారో, వాటర్ సమస్య కానీ జిల్లా మొత్తం మీద కూడా ఈ ట్రైసైకిల్స్ కానీ హాస్పిటల్ గురించి కానీ ఇవన్నీ కూడా ఎంత శ్రమదానం చేస్తున్నారో ఇవాళ జిల్లాలో కూడా ఇవాళ వేమిరెడ్డి కుటుంబం అంటే ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఎంపీ గారు కానీ ఒక నెంబర్ 1 స్టేజీలో ఉండరు. ఈ రోజుల్లో ఒక ఎలక్షన్ జరిగితే ఎలక్షన్లో 10 రూపాయలు ఖర్చు పెడితే ఏ రూపాయనా చేద్దాం, ఏ రూపాయనా సంపాదించుకుందాం అని ఆలోచించే నాయకులు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. ఇవాళ పరిస్థితి చూస్తే మన నియోజకవర్గంలో కనీసం ఇవాళకి కూడా నేను చూస్తున్నాను, ఎవరన్నా వచ్చి అమ్మా ఇదమ్మా నాకు ఇది స్పోర్ట్స్లో ఇదిగో ఛార్జీలు కావాలా, నేను పలానా చోటకు పోవాలా అంటే పిలిచి నిమిషాల మీద వాళ్ళ ఖర్చులకి 10,000 20,000 మహాతల్లి దానం ఇప్పిస్తుంది. ఇవాళ దేవస్థానాలు ఏమన్నా కొరవున్నా కూడా ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా పిలిచి వాళ్ళు వచ్చి అడిగితే అందరికీ సహాయం చేస్తుంది. వాళ్ళ కుటుంబం నుంచే కొన్ని లక్షల రూపాయలు ఇవాళ దానం చేస్తున్నారు, ఎన్నో కార్యక్రమాలకి అభివృద్ధి చేసేదానికి సహకరిస్తున్నారు. ఇవాళ రాబోయే రోజుల్లో కూడా ఇక నా కుటుంబానికి తిరుగుండదు. NELLORE జిల్లాలో ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వారేం ఒక నోరు కొట్టి సంపాదించాల్సింది కూడా ఏం లేదు. కష్టపడి వాళ్ళ వర్కులు ఏందో వాళ్ళ వ్యాపారం ఏందో చేసుకొని తీసుకొచ్చి 10 రూపాయలు కోవూరు నియోజకవర్గం మీద కానీ జిల్లా మీద కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఖర్చు పెడుతున్నారు. కానీ టైగర్ అనేవాళ్ళు అసెంబ్లీ టైగర్, ఇవాళ మన ఎమ్మెల్యే గారే టైగర్ అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సమస్యల గురించి కూడా ఏ ఎమ్మెల్యే గారు గండాగుని ఏం ఆలోచించకుండానే అసలు ఒక్క సంవత్సరం రోజుల్లో నియోజకవర్గాల గురించి ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో కోవూరు నియోజక ప్రజలు అందరూ గ్రహిస్తూనే ఉండరు. కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీల గురించి ఎవరు మనమే కంగారు పడాల్సిన పని లేదు. రేపు రాబోయే రోజుల్లో కూడా మితానీలో కానీ కొన్ని ఫ్యాక్టరీలు 2-3 ఫ్యాక్టరీలు కూడా శాంక్షన్ అయినాయని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కూడా చెప్తున్నారు. మనకు దాని గురించి కూడా మనం ఏం ఇబ్బంది పడాల్సిన పనిలే. నియోజకవర్గంలో ఇంకా మనకు 3.75 సంవత్సరం ఉంది గవర్నమెంటు. ఈ 3.75 సంవత్సరంలో ఎంత డెవలప్ చేయాలనో ఏం చేయాలనో ఎమ్మెల్యే గారికి తెలుసు, ఎంపీ గారికి తెలుసు. రాబోయే రోజుల్లో మనం ఆశ్చర్యపడాల్సింది కూడా లేదు. ఇప్పుడు అదే చెప్పారు మామూలుగా ఆయన నిన్న ఎవరు విజయ్ కుమార్ గారు గతంలో.
వైఎస్ఆర్సీపీ శుద్ధపూసలన్నీ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసినాయి. ఈ శుద్ధపూసలు మాట్లాడినటువంటి ఫస్ట్ మాట అంటే అప్పుడెప్పుడో 2022లోనో 23లో జరిగిందంట. 2022-23లో ఏం జరిగింది?
23లో జరిగింది. ఏం జరిగింది అనేది ముందు తెలుసుకొని తర్వాత మాట్లాడు. 2023లో ఏం జరిగిందంటే కరకట మళ్ళీ ఇల్లు బాలగొట్టారు, ఒళ్ళు గుల్ల చేశారు, అతని కుటుంబాన్ని నాశనం చేశారు, రాజుపాలెంలో లేకుండా తరిమేశారు. పొట్ట చేత పట్టుకొని భార్యా బిడ్డల్ని ఊరెమ్మట పడి తిరుగుతా అక్కడక్కడ ఏదో ఒకటి చిన్న చితక పనులు చేసుకుంటా తిరిగాడు. 2023లో గరికపాటి రాజా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు. గరికపాటి రాజాని తన్ని తరిమేయాలని చెప్పి చూశారు, అవసరమైతే చంపేయాలని కూడా చూశారు. తువ్వర ప్రవీణ్ ఇంటి మీదకి వచ్చి నానా గందరగోళం చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పని ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు దాకా మల్లెన చెప్పుకొచ్చినటువంటి దళిత నాయకుడు వీరి చలపతిరావు గారు ఎన్ని రకాల దుర్మార్గాలు చేయాలో అన్ని రకాల దుర్మార్గాలు చేస్తారు. అప్పుడెప్పుడో 2023లో అంటే ఈ శుద్ధ పూసలు అంటే మీరు చేయాల్సినవన్నీ మేము చేసేసాం, ఈరోజు మేము పతివ్రతలుగా మారిపోయాం. సో అందువల్ల ఈయన కోసం, ఈ విజయ్ కుమార్ అనే ఆయన కోసం ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, ఈ పక్క నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు వచ్చి సమన్వయపరచాలంట. ఏం మాట్లాడుతున్నావు? కొద్దిగా అర్థం పర్థం ఉండి మాట్లాడుతున్నావా? వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో భూస్థాపితం కోవూరులో అయిపోయింది. ఏదో ఒక రకంగా మా ఉనికిని మేము కాపాడుకోవాలనేటువంటి ఒక చిరు ప్రయత్నం చేస్తా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గత కొద్ది కాలంగా వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మళ్ళీ మేము ఏదైనా మాట్లాడితే వాళ్ళు మాట్లాడే విపరీతమైనటువంటి ధోరణికి సంబంధించినటువంటి మాటలకి కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తే మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారు, మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారని చెప్పని ఇది ఒక ఏడుపు ఏడుస్తున్నారు. సో మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక మాట, నిజంగా ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కోవూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే గుడిల మీద చేసుకొని చెప్పాలా. ఆ రోజు చెప్పాం, అధికారం వచ్చినటువంటి 15 నెలల కాలంలో ఒక్క చిటుగ్గానే మా ఎమ్మెల్యే గారు ఆ రోజు వేసుకుని ఉంటే ఈ పార్టీకి ఒక్కరి మీదన్నా కానీ ఉండే ఒక్కరన్నా బయట ఉండేవాళ్ళ అని చెప్పని గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మా వెనకాల నా వెనకాల ఉండేటువంటి ప్రతి ఒక్కరి మీద మినిమం 10 కేసులు తక్కువ 2019 నుంచి 24 కాలంలో పెట్టించారా లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. నన్ను నా మీద 324 2 పెట్టించారు. అవి కాకుండా దాదాపుగా 10-12 కేసులు పెట్టించి ఎలక్షన్లప్పుడు నన్ను ఊర్లోనే లేకుండా నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పని అప్పుడు కోవూరు సీఐగా పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి విపరీతమైన ప్రయత్నం చేశాడు. ఎట్టా పోయాడో కంటికి కూడా కనపడకుండా పోయి ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారంటే అన్ని రకాలైనటువంటి పడ్డటువంటి ఇబ్బందులు ఇప్పుడు దాకా మీకు ఆ లైవ్ స్క్రీన్ మీద చూపించాల్సి వచ్చింది. ఇదన్నీ ఒక్కొక్కరి కడుపులో ఉండేటువంటి బాధ. ఈ బాధనన్నిటికీ ఓర్చుకొని మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని చెప్పనేటువంటి ఒకే ఒక సిద్ధాంతంతో ఈరోజు కూడా ముందుకు పోతానే ఉన్నాం. అయితే ఆ రోజు చేసినటువంటి దుర్మార్గాలకి, అన్యాయాలకి ఈరోజు ఆ పాపం పండితే అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా వివిధ రకాలైనటువంటి ఎంక్వైరీలు జరిగితే ఈరోజు అతను లోపల తీసుకెళ్తే మేము అన్యాయంగా అరెస్ట్లా? అతని నోటికుండా ఒక్కటంటే ఒక్కటి సంస్కారమైనటువంటి మాట ఈ రోజున వచ్చిందా? మాట్లాడితే కొట్టడం లేదా? గ్రావెల్ దోచుకునింది ఎవరు?
గవర్నమెంట్ షాపుల పేరుతోటే మద్యం షాపులు మీకు కావాల్సిన దగ్గర పెట్టుకొని దానికి సంబంధించినటువంటి బెల్ట్ షాపులు ఇచ్చి మీకు కావాల్సినటువంటి మందు తెప్పించుకొని అక్కడికి మీకు ఇష్టారాజ్యంగా వ్యవహరించింది ఎవరు? దేశం మొత్తం కూడా స్టేట్ పాలసీ అయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ అని చెప్పినటువంటిది ఎక్కడ కూరగాయల అంగట్లో, టిఫిన్ అంగట్లో జరుగుతున్నాయి కానీ ఒక్క మద్యం షాపుల్లో మాత్రం డిజిటల్ ట్రాన్సాక్షన్లే లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అది ప్రజలందరికీ తెలిసే. ఇట్లాంటివి మీరు చేస్తున్నట్టు దగ్గర నుంచి, శ్రామికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారు. మరీ ముఖ్యంగా NELLORE పార్లమెంటుకు సంబంధించిన మా ఎంపీ గారు, కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గ ధ్యేయమే నియోజకవర్గ శ్రేయస్సే పరమావధిగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి మీ చిల్లర చిల్లర మాటల్ని పట్టించుకోకుండా ఆల్రెడీ మానేసున్నాం. దయచేసి రెచ్చగొట్టేటువంటి ధోరణులు ఎక్కడా చేయొద్దని చెప్పి వినిపించుకుంటున్నాం. మాకు ప్రెస్ మీట్లు పెట్టి మీతో మాట్లాడేంత టైం ఓపిక లేదు. ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు లేదో, ఊర్లు బాగుపడేదానికంటే చేయాల్సిన పనులేంటో వాటి మీదే మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. అదేవిధంగా మాకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. దయచేసి మీరు ఎవ్వరు కూడా రాబోయే రోజుల్లో సహృద్భావ వాతావరణం మీరు కావాలనుకుంటే దానికి మేము పూర్తి స్థాయిలో సహకరించే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కానీ మా మీద పెట్టినటువంటి అనవసరమైన కేసులను మీరు ఆ రోజు తప్పించుకు తిరిగేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఎవరి మీద కేసులు వస్తేనో అవన్నిటికీ మేము బాధ్యులం కాదు. ఇప్పుడే రాజారావు చెప్పినట్టు చట్టం తన పని తాను పూర్తిగా చేసుకొని పోతుంది. భవిష్యత్ మీరు ఇప్పుడు ఒక చిన్న మాట మాట్లాడుతున్నారు, రేపు వస్తే మీరు వచ్చేది లేదు, పాడు లేదు. జనాలకి పూర్తి స్థాయిలో ఆ విషయం అర్థమైపోయి ఉంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వైసీపీ అనేది కనుమరుగైపోద్దని చెప్పని జోష్యం కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.
వైసీపీ నాయకులు పత్రికా సమావేశం, విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకులు ఏ విధంగా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నిన్న ప్రెస్ మీటు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు అని చెప్పి నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు ఏ విధంగా అక్రమ అరెస్టు? ఆయన చేసిన దందాలు, ఆయన చేసిన అన్యాయాలు, ఆయన చేసిన అక్రమాలు, ఆయన దళితుల మీద చేసిన దాడులు, ఎంతమంది మీద అన్యాయంగా 5 సంవత్సరాలు ఎంత అన్యాయంగా ప్రవర్తించాడో, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరూ తెలుసు. ఆయన ఇప్పుడు గుర్తొచ్చి దానికి దళితుడు అని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మనం చెప్తున్నారు. ఒక దళిత నాయకుడి మీద వేధింపులంట. ఆయన ఎంతమందిని వేధించాడో తెలుసా? 5 సంవత్సరాలు ఒక ఎంపీటీసీగా పోటీ చేస్తుంటే ఎండిఓ కొడవలూరు మండలం ఎండిఓ ఆఫీసులో నా మీద దాడి చేసి నన్ను కొట్టి, చలపతిరావే ఫస్ట్ కొట్టి, తర్వాత 10 మంది మీద నా మీద దాడి చేయించి మళ్ళీ పోలీస్ స్టేషన్ నన్నే కూర్చోబెట్టడం, అది ఆయన ఘనత. తర్వాత రాజుపాలెంలో తువ్వర ప్రవీణ్ మీద ఇంటి మీద దాడి చేయించాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కరగడి మల్లన్న మీద ఎంత ఘోరాతి ఘోరంగా చేశాడంటే ఆయన మీద కేసులు పెట్టించి, ఇంటి మీద దాడి చేయించి, రౌడీ షీట్ ఓపెన్ చేయించి, ఆయన ఊర్లో లేకుండా తరిమి తరిమి గందరగోళంగా నానా ఇబ్బందులు పెట్టారు 5 సంవత్సరాలు. అది మీకు తెలీదా వైసీపీ నాయకులారా అని అడుగుతున్నా. నా మీద 10 కేసులు పెట్టించావు. నేను కూడా దళితుడినే కదా, నువ్వు దళితుడు అని ఇప్పుడు చెప్తున్నావే. నేను ఒక దళితులు ఎదగడం నీకు 100కి 100% నీకు ఇష్టం లే. నువ్వు ఒక దళితుడు అని కూడా చెప్పుకోలేవు. నువ్వు ఏదో నువ్వు ఉన్నత స్థాయిలో నుంచి వచ్చినట్టు అంత బిహేవ్ చేస్తావు. నువ్వు నా మీద 10 కేసులు పెట్టించి నన్ను రౌడీ షీటర్ నా మీద ఓపెన్ చేయించి ఊర్లో 2 నెలలు లేకుండా చేసి నన్ను ఎంత మా కుటుంబం ఎంత క్షోభకు గురైందో, మా కుటుంబ గోష్ట, మా తెలుగుదేశం పార్టీ నాయకుల కుటుంబ గోష్ట మొత్తం చలపతి ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పుడు నిన్న అరెస్ట్ చేసిన విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధమే లేదు, మా ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు, మా కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధమే లేదు. ఈ 16 నెలల ఈ గవర్నమెంట్ వస్తే చట్టం తన పను తాను చేసుకోబోయినట్టుగా ఆయన మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కేసులను విచారించి ఇప్పుడు అరెస్ట్ చేసింది. దీన్ని ఏ విధంగా మీరు అక్రమ అరెస్ట్ అంటారు? మీరు అక్రమ అరెస్ట్ అని ఎవరన్నా రుజువుకు వస్తారా? మేమందరం రెడీగా ఉన్నాం. మీరు ఎవరో వచ్చి అక్రమ అరెస్ట్ అని మా ముందుకు రండి, లేదు మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం. ఆయన 5 సంవత్సరాలు ఎన్ని అక్రమాలు, అన్ని గ్రావిల్ మాఫియా చేయలేదా? ఇళ్ల మీదకి పోయి రౌడీజం చేయలేదా? అక్రమంగా కేసులు పెట్టించలేదా? అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయించలేదా? పేరు ఎత్తితే తెలుగుదేశం జెండా పట్టుకున్న వాళ్ళందరినీ నానా ఇబ్బందులకు గురి చేసి ఎన్నెన్ని బాధలు పెట్టావు కదా. ఇప్పుడు గుర్తొచ్చిందా నీకా దళితులేనా? ఆ విధంగా వైసీపీ గవర్నమెంట్లో మీరు ఏ విధంగా అన్యాయం చేశారో, అక్రమాలు చేశారో పైన దేవుడు చూస్తున్నాడు. మా కుటుంబాలు కూడా చూసి ఆ క్షోభే ఇప్పుడు నీకు తగిలింది. నీ అనుచరులు అని చెప్పుకొని ఎంతెంత రౌడీజం చేస్తున్నారు చేశారు తెలుసు. 5 సంవత్సరాలు అన్ని రౌడీజాలు అన్ని అక్రమాలు చేస్తుంటే మీరు అది అక్రమ అరెస్ట్ అని చెప్తారా? మా ఎమ్మెల్యే గారికి ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం మేము, మేడం ఇది మేడం పరిస్థితి, అతను ఈ విధంగా అన్యాయం చేస్తున్నాడు మేడం అని చెప్తుంటే వద్దు వద్దు మీరేం చేయొద్దు, మీరు గమ్మున ఉండండి, అతను పాపం పండద్దులే, మీరు గమ్మున ఉండండి చెప్తానే ఉంది. మేము ఎప్పుడు కూడా అతన్ని రోడ్లోకి వచ్చి మాట్లాడిందిరా ఏం చేసిందిరా. మా 5 సంవత్సరం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 16 నెలలు ఏ క్లాస్ కానీ మేము ప్రెస్ మీట్లు పెట్టుకుంటాం కదా, మేము దౌర్జన్యాలు చేసే మధ్య మీరు ప్రెస్ మీట్లు పెట్టగలుగుతారా? పోయిన 5 సంవత్సరాలు మేము ప్రెస్ మీట్ పెట్టాలంటేనే.
మోటార్లు పంపుకి 2 మోటార్లు ఉంటాయి. మోటార్లు అదృశ్యమయ్యి ఏం లేని పరిస్థితుల్లో ఒక్క సంవత్సరం రోజులు బయట గడిపిన బాధ, భార్య బిడ్డల్ని, నా బిడ్డకి తల్లిపాలు లేవు, డబ్బా పాలకి డబ్బులు లేక మా సోదరులందరినీ అడిగి వాళ్ళందరూ సహకారంతో ఆ ఒక్క సంవత్సరం గడుపుకొని బయటకు వచ్చాం. ఇంత అన్యాయం జరిగితే ఈరోజు కూడా పాపం అందరూ బ్లేమ్ చేస్తున్నారు కావాలని కావాలని. మా ఎమ్మెల్యే గారి ప్రమేయం లేదని దాంట్లో. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇళ్ళ మీద దాడి చేశారని కేసులు కడితే బలవంతంగా కేసులు కట్టిస్తే దౌర్భాగ్యం దానిలో కూడా నా కేసు పెట్టి నా పేరు పెట్టారు. విచిత్రం, కానీ సంతోషంగా ఉంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అట్లాంటి వాటిల్లో ఉంటే సంతోషం. ఎందుకంటే ఈ తప్పుడు కేసుల కన్నా కూడా ఆ తప్పుడు కేసులు ఒక మేడం గారికి మేము మద్దతుగా ఉన్నాం. చాలా సంతోషంగా ఒకవేళ అవసరమైతే దాని మీద ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉంటాం. దానికి మాకు ఏం బాధ లేదు. ఇన్ని తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఆ కేసు పెడితే మాకేం నష్టం లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి సానుభూతి చెప్తుంటే మా ఎమ్మెల్యే గారు దయదలిచి చూసి ఆ రోజు మీడియా సమావేశంలో కరగట మల్లికను దాడి, ఇంటి మీద దాడి చేశారంటే అప్పుడు పోలీసులకి విన్నవించుకొని నేను ఎక్కడికెక్కడికో తిరిగా, నేను వదల్లా. ఆ రోజు నుంచి ఆ కేసుని వెంటబడి వెంటబడి చేస్తే దేవుడు మా కష్టాలకి కొంత ఉపశమనం ఇచ్చేదానికోసం పోలీస్ డిపార్ట్మెంటు కేసుని యాక్టివ్గా తీసుకొని చేశారు. అంతకు ముందు లాగా డిఎస్పీ లాగా ఈయన తప్పుడు కేసులు పెట్టలేదు. ఘట్టమనేని శ్రీనివాసరావు గారు, సిఐ గారు, ఎస్ఐ గారు పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకొని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. కానీ తప్పుడు కేసులని ప్రచారం చేసే ప్రతి నాయకుడికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు తప్పుడు కేసుని ఎక్కడైనా మీరు నిరూపించగలిగితే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చారు పాపం, ఆయన గోడు గోడు అంటున్నారంట భార్య బిడ్డలో. గోడు గోడని ఎందుకంటారయ్యా? గోడు గోడని ఎందుకంటారు? మీ యొక్క దళిత నాయకుడు దరిద్రుడు కాదు, దరిద్ర రాక దాటిపోయిన కోటేశ్వరుడు. కానీ దళితులు అల్లాడుతున్న రాజుపాలెంలో చాలామంది ఉన్నామయ్యా, పూట గడిచేదానికి కష్టంగా ఉంది. అట్లాంటి దళితుల మీద దాడులు చేసి పెట్టినానికి సానుభూతి అన్న మా భార్య బిడ్డల గోడు మీకు తగలదా? తగిలింది కాబట్టి ఈరోజు అనుభవిస్తున్నారు. ఎందుకంటే నిరంతరం నా భార్య ప్రతిరోజు టెన్షన్, చంపేస్తారని ఒకరు, చంపండి, పుట్టినోడికి ఎట్టక తప్పదు, ఎవరి చేతులు ఎవరు పోవాలంటే దానికి సిద్ధంగా ఉండే మేము చేస్తున్నాం. మేము చేసింది ఆయన ఆస్తుల మీద పోలా, ప్రభుత్వ భూములు ఆక్రమించున్నారు, వాటిల్ని విముక్తి చేయండి. రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కరికి ఇచ్చే అవకాశం ఉంది. ఆ స్థలాలన్నీ గవర్నమెంట్ వెనక్కి తీసుకోగలిగితే రాజుపాలెంలో 600 మంది నుంచి 700 మందికి ఇళ్ల స్థలాలు వస్తాయని పోరాడుతున్నాం. ఎందుకంటే రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు రావడానికి భూమి రేట్లు ఎక్కువ ఉన్నాయి. అందుకే ఈ యొక్క కబ్జాదారుల భూముల మీద పడి వాటిని ఆక్రమించుకొని చేసి ఇప్పుడు లేటెస్ట్గా రెండో స్లాబ్ పోసారు. మా దరిద్రం ఏంటంటే మేము మా గవర్నమెంట్ ఉందో వాళ్ళ గవర్నమెంట్ ఉందో మాకు తెలియట్లే. వాళ్ళే దౌర్జన్యం చేస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళే కొట్టడానికి వస్తారు, వాళ్ళే వస్తారు. ఒకడు మా మళ్ళీ అనే ఇంటి మీదకి ఒకరోజు ప్లే చేశారు. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఇవన్నీ మీరు ప్రజలకు తెలపాలా. ఎందుకంటే అసలు ముందు ప్రజల కన్నా కూడా వైసీపీ నాయకులకు తెలియాలా. ఇవన్నీ తెలుసుకొని వీటిల్లో ఏదైనా కానీ మీకు సందేహాలు సలహాలు ఉంటే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను. పాపం విజయ్ కుమార్ కూడా ఒక మంచి మాట అన్నారు. నాకు అతను ప్రెస్ మీట్ పెట్టినా చాలా నచ్చ నోటు దురుసు మాటలు, ఎందుకంటే అనకూడదు కానీ కొంత సంసారులు బోగుబుడలు అంటారు, ఎస్సీ ఎస్టీలు మామూలుగా బోగుబుడలు అంటారు, అప్పర్ క్యాస్ట్ వాళ్ళు సంసారాలు అంటారు. నువ్వు ఆ సంసార పుట్టలేదయ్యా, పుట్టుంటే ఆ మాటలు రావు. దయచేసి ఇక మీదటైనా ఇట్లాంటి ఆగి వాస్తవాలు లేక వచ్చి నిజానిజాలు చేయండి. అదేమంటే గవర్నమెంట్ మారితే చూసు, అవును ఈరోజు మీరు 2 ఇస్తారు, రేపు 4 ఇస్తాం మేము, మీ గవర్నమెంట్ ఏముంటుందా వస్తే? అట్లాంటివి కాదు మాట్లాడేసి సహృదయ వాతావరణం కావాలంటే చేసిన తప్పు క్షమాపణ చెప్పండి. ప్రసన్న కుమార్ రెడ్డి అయినా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆ రోజు క్షమాపణ చెప్పుంటే ఇంత అయి ఉండేది కాదు. ఆ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఒక్క క్షమాపణ చెప్పకుండా తెల్లారి కూడా కట్టుబడి ఉన్నాను, కట్టుబడి ఉన్నాను. ఆ కట్టుబడి ఉండవు కాబట్టి ఈ కోవూరు నియోజకవర్గం నీకు శాశ్వతంగా సమాధి కట్టేశారు. నీ రాజకీయ భవిష్యత్తు లేదు. ఇంక ఎప్పటికీ కూడా కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు శాశ్వత ఎమ్మెల్యేగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నామంటే ఇదే మేము చెప్పే గొప్పల కోసం, మేడాన్ని పొగడడం కోసం కాదు. రైతులు అడగకుండా కాలువలు తవ్వించింది, వికలాంగులు ఇబ్బంది పడుతున్న ట్రైసైకిల్ ఇస్తుంది. అదేవిధంగా ఏదైనా సోషల్ సర్వీసెస్ అంటే యాక్టివిటీగా పాల్గొన్న వేమిరెడ్డి దంపతులకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి. ఎస్సీ రిజర్వ్డ్ రాజుపాలెం అయితే వాళ్ళ శ్రీమతిని వీరి కలయవాణ్ణి 2006లో పోటీలో పెట్టి ఎస్సీ రిజర్వ్డ్ సీట్లో 2006లో సర్పంచ్గా ఎన్నికైంది. అదే మహిళని 2013లో అంటే వైసీపీ గవర్నమెంట్ అప్పుడే వైసీపీ పార్టీ స్థాపించి ముందుకు వచ్చిన తర్వాత 2013లో ధన్పాల్ కలైవాణి అని బీసీ సర్టిఫికేట్ తెచ్చి అదే రాజుపాళెం పంచాయతీలో బీసీ మహిళగా కూడా పోటీలో పెట్టిన ఈ దళిత నాయకుడికి మీరు మద్దతా? ఒక దళితులకి వచ్చే అవకాశాన్ని 5 సంవత్సరాలు ఒక బీసీ మహిళ అనుభవిస్తే నోర్లు ఏమైనాయా దళిత నాయకులారా? నోర్లు ఏమైనాయి? దాని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే అప్పుడు తహసీల్దార్ శిల్పా గారు ఆ కేసు పెడితే మీ యొక్క దళిత నాయకుడికి ఉన్న తెలివితేటలు, మేనేజ్ చేయడంలో బ్రహ్మ విద్యలు నేర్చిన మీ యొక్క దళిత నాయకుడు గుర్తుపెట్టుకోండి. ఇది ఏ కోర్టులో ఉండదో కూడా ఇంతవరకు కేసు తెలియదు. అదేవిధంగా ఇదే కేసులో 119 ఎఫ్ఐఆర్ నెంబర్ 2013లో ఒక దళిత సోదరుడు కాకి అజయ్ బాబు కంప్యూటర్ ఆపరేటర్గా ఉంటే ఆ కేసు మాత్రం 2 సంవత్సరాల్లో క్లియర్ అయిపోయి అతనికి ఒక సంవత్సరం జైలు శిక్ష, 3,000 రూపాయలు ఫైన్ వేశారయ్యా. ఇక్కడ ఒక దళితుడు ఎవరి వల్ల పోయారయ్యా? వీళ్ళ వల్ల. అంటే వీళ్ళకి చట్టాలు చుట్టాలనుకుంటారు. అదేవిధంగా ప్రజాస్వామ్యం లేదు. ఎస్సీ రిజర్వ్డ్ అయినా ఒకరే, బీసీ అయినా ఒకరే, ఓసీ అయినా ఒకరే, టోటల్గా ఒక్కరినే అన్ని పోటీల్లో పెట్టగల కెపాసిటీ ఉన్న దళిత నాయకుడికి మద్దతు పలికితే అంబేద్కర్ ఆత్మ శాంతించదయ్యా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎస్సీలకి రిజర్వేషన్ అనేది 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు వస్తుంది. దానిలో ఒక దళిత మహిళను పెట్టుకొని గెలిపించుకుంటే ఆయన ఎవరైనా కానీ బీసీ మహిళని తీసుకొచ్చి బై బర్త్ వచ్చిన క్యాస్ట్ మారదు, పిల్లలకి ఏ క్యాస్ట్ కావాలంటే ఆ క్యాస్ట్ పెట్టుకుంటారు రూల్. దాన్ని కూడా విస్మరించి ఈయన చేసే నాయకుడికి పాపం మన సోదరుడు జయరాజ్ గారు పాపం చాలా బాధపడ్డారు, ఛానల్ 9 గారు, ఎందుకంటే ఆయన బావమరిది కాబట్టి. ఆయన ఏంటంటే దళిత నాయకుడిని ఒక టెర్రరిస్ట్ లాగా అరెస్ట్ చేశారంట. ఏమయ్యా, నేను కూడా దళితునేనయ్యా, ఒక్క సంవత్సరం రోజులు భార్య బిడ్డలను తీసుకొని చిన్న బిడ్డలను తీసుకొని బతుకు తెరువులేక ఆయనకేం కోట్లు వస్తున్నాయా, ఏడున్నా భార్య బిడ్డలు హ్యాపీగానే ఉంటారు. నా భార్య బిడ్డలు బతుకు తెరువులేక నేను ఎప్పుడో కొన్న ఒక అరకరా పొలం అమ్ముకొని అందరినీ మా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ 5,000 10,000 అడుకొని ఒక్క సంవత్సరం రోజులు అజ్ఞాతవాసం గడిపానయ్యా. మీ దౌర్జన్యం అప్పుడు కనపడలేదా జయరాజు గారు? మీ ఛానల్ 9 మోగపోయిందా? లేకపోతే మీ ఛానల్ 9 లేదా? అప్పుడు కనీసం ఒక్క ఛానల్లో కూడా ఆ దౌర్భాగ్యం చూపించలేదే. నేను నా ఇంటిని తాకట్టు పెట్టి 8,70,000 పెట్టి బజార్లో వ్యాపారాలను దెబ్బ కొడితే పొలం పండే పొలం కౌలుకు చేస్తుంటే 3 ఎకరాల 3.5 ఎకరాని అప్పుడే ఇరిగేషన్ వాళ్ళ చేత పిలిపించి మోటార్లు కట్ చేయించి కాంక్రీట్ వేసారయ్యా. ఒక్క రెండు తడులు పండితే నా పొలం పండేది, నిండు గర్భవతిని ఏదో. అదేవిధంగా నా భార్య 8 నెలలు గర్భవతి అయితే పోలీస్ స్టేషన్ కాడి నుంచి పొద్దుటి నుంచి రాత్రి 8 దాకా కూడు నీళ్ళు లేకుండా, 7 గంటల నుంచి రాత్రి 8:30 దాకా కూడు నీళ్ళు లేకుండా గర్భవతి అక్కడ కూర్చుంటే మీకు జాలి కలగలేదా ప్రసన్న కుమార్ రెడ్డి? మా భార్య ప్రసన్న కుమార్ రెడ్డిని వేడుకుంది కదా ఆ రోజు, మీకు కనికరం కలగలేదా? ఏమి ఎక్కడా లేదా? మేము దళితులం కాదా? ఆయన ఒక్కడైనా దళితులు? ఆయన దరిద్ర రేఖ దాటిపోయిన దళితుడు, మేము దరిద్రలోక యువతలో ఉన్న దళితులమి. ఇంకా దళితులు ఎవరు పార్టీ కార్యక్రమాలు చేయకూడదా? దళితులు ఎవరు పోటీలో ఉండకూడదా? అదేవిధంగా ఆ ఒక్క వీడియోని చూడండి.